Hello everyone, welcome back to our channel. Welcome to Telugu girl vlogs.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా.
So friends, ఈరోజు వ్లాగ్ ఏమంటే last vlog continuation. So Sankranti రోజు వ్లాగ్ అయితే ఇక్కడ మీతో పార్ట్ టూ అయితే వ్లాగ్ షేర్ చేస్తున్నా. సో పార్ట్ వన్ అయితే ఆల్రెడీ అయితే షేర్ చేసిన. సో maharashtralo మేము సంక్రాంతి ఎలా సెలబ్రేషన్ చేస్తున్నాం, సో ఈ టూ పార్ట్లు అయితే నేను వ్లాగ్లో షేర్ చేస్తున్నా. సో ఫస్ట్ వ్లాగ్ చూడకుంటే చూసేయండి, కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, తప్పకుండా చూడండి. సో ఇక్కడైతే ఈరోజు వ్లాగ్ ఏమంటే మేము టెంపుల్కి అయితే రెడీ అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే మీకు అన్నా కదా, సో లాస్ట్ వ్లాగ్లో maharashtralo సో సంక్రాంతి రోజు ఏం చేస్తారు, ఎలా సెలబ్రేషన్ చేస్తారు అది మీకు చూపిస్తాను చెప్పా కదా. maharashtralo ఆడవాళ్ళు సో సంక్రాంతి రోజు ఏం చేస్తారంటే ఇట్లా రెడీ అయితే సో విఠల్ రుక్మాయి స్వామివారిది అమ్మవారిది అయితే పూజ చేస్తారు, వాయనం ఇస్తారు ఇక్కడ వచ్చి. సో ఇక్కడైతే ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే గణేష్ టెంపుల్ని ఇట్లా రుక్మిణి అమ్మవారు అండ్ విఠల స్వామివారిది అయితే ఇట్లా పటం పెట్టి అయితే ఇట్లా ఇక్కడనే వాయనం ఇస్తున్నారు. సో వేరే స్పెషల్ టెంపుల్కి అయితే వెళ్ళడం లేదు. సో కాలనీలో అందరు ఆడవాళ్ళు కలిసి అయితే ఇక్కడనే వాయనం ఇస్తున్నారు. సో ఇలా అయితే అమ్మవారిది అయితే పటం పెట్టేశారు. సో స్వామిది అమ్మవారి. సో ఇట్లా విఠల్ రుక్మాయి మీకు తెలుసా లేదా ఫ్రెండ్స్? పండర్ పండర్పూర్ అంటే maharashtralo పెద్ద చాలా పెద్ద డెవోషనల్ ప్లేస్ ఫ్రెండ్స్. సో మీరు వెళ్ళారా లేదా చెప్పండి. సో లాస్ట్ ఇయర్ అయితే మేము వెళ్ళింటిమి, మీకు అంటే సమ్మర్ హాలిడేస్ కన్నా ముందు అయితే మార్చ్లోనో ఏప్రిల్లో అయితే మేము వెళ్ళింటిమి. సో నేను మీకు వీడియోస్ కూడా షేర్ చేసింటి వ్లాగ్లో, చూడకుంటే చూసేయండి. సో మేము పండర్పూర్, తుల్జాపూర్, భవానీకి అయితే వెళ్ళింటిమి. సో బావగారు బిఎడ్ కాలేజ్కు కూడా అయితే అక్కడనే ఉండే. సో అది కూడా మేము వెళ్ళింటిమి చూడడానికి. సో ఫ్రెండ్స్ చూడకుంటే మన ప్రీవియస్ వీడియోలు చూడండి, నేను లింక్ కూడా ఇస్తాను చూడండి. అండ్ ఇక్కడ సో చూచారా అక్క అయితే ఇక్కడ ఏమంటే భోగి పండ్లు వాయనం ఇస్తుంది. సో ఇక్కడ ఏమంటే మనం అమ్మవారికి అయితే సో ఏదైనా వాయనం అయితే ఇక్కడ ఎక్కియచ్చు. సో అయితే అక్క అయితే ఇక్కడ కుంకుమ డబ్బా అయితే సో ఇలా ఉంటుంది కదా, అదైతే వాయనంలో అయితే అమ్మవారికి ఇస్తుంది. సో ఇవే భోగి పండ్లు, సో నువ్వులు అవన్నీ అయితే అమ్మవారికి అయితే ఓడిలింపుతారు. సో అక్క అయితే ఎంత చక్కగా అనిపిస్తుంది చూడండి, నాకైతే చాలా క్యూట్గా అండ్ బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. అక్క అయితే రెడీ అయినక్కడైతే చాలా ఒక హీరోయిన్ లెక్క అయితే కొడుతుంది మా అక్క. నాకైతే ఎప్పుడెప్పుడు అనిపిస్తుంది నా అక్క కన్నా అయితే ఎవ్వరు కూడా బ్యూటిఫుల్గా లేరచ్చు. సో ఈ వల్ల ఇలా అయితే అనిపిస్తుంది. సో చాలా క్యూట్గా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మంచిగా కొంచెం కూడా రెడీ చేస్తే అయితే మా అక్క అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తుంది. సో నా అక్కకు నేనే పొగుడుతున్నా కదా. సో ఇక్కడ నా ఫీలింగ్స్ అయితే మీతో చెప్తున్నా, కానీ మీకు అది తప్పుగా అనిపించవచ్చు, మంచిగా కూడా అనిపించవచ్చు. సో నా ఫీలింగ్స్ అయితే మీకు చెప్తున్నా. సో ఈ టెంపుల్ మీకు లాస్ట్ అంటే మన నవరాత్రులు అప్పుడు కూడా మీకు చూపించా. సో మీకు గుర్తుందో లేదో, సో మన వీడియో చూస్తుంటే తెలుస్తుంది. సో నవరాత్రుల అప్పుడు దాండియా అయితే ఇక్కడైతే అంటే చేశారు కదా, అప్పుడు మేము హారతి కూడా చేసినాం అమ్మవారికి, ఇక్కడనే వచ్చి చేసాము. సో చూసారా ఇక్కడ మహారాష్ట్ర లుక్ చేసి వచ్చింది ఆమె. ఆమె ఆమె ఏమంటే మహారాష్ట్ర వాళ్ళే. సో ఇలా అందరూ మహారాష్ట్ర వాళ్ళే. సో అక్క ఒక్కతే మనం అంటే తెలుగు వాళ్ళు. సో ఆమె అయితే రియల్గా అయితే మహారాష్ట్ర లుక్ చేసి వచ్చింది. సో ఇక్కడైతే ఏమంటే ఒక్కొక్కరు వస్తున్నారు. సో చూడండి, అండ్ ఇక్కడ మహారాష్ట్రలో ఏం చేస్తారంటే సో ఇట్లా ఈ మట్టి గురుగులు ఉంటాయి కదా, దానికి ఇట్లా దారం చుట్టి పసుపు కుంకుమ పెట్టి దాంట్లో ఏమంటే భోగి పండ్లు వేసి అయితే ఇట్లా ఒక్కొక్కళ్ళ ఒడి అయితే నింపుతారు. సో చూడండి వీళ్ళు మహారాష్ట్రలో. సో అందుకే మీకు చూపిస్తున్నా. ఇట్లా ఇస్తూ అయితే భక్త పేరు తీసుకోవాలి శాస్త్రం గింట ఇట్లా అయితే చెప్పుకుంటూ అంటారు. సో ఇక్కడ చూడండి ఈమె కూడా అయితే మహారాష్ట్ర ఆమె. సో ఇక్కడ చూసారా అక్క గురువుల్ని ఇప్పుడు ఏమంటే వాయనం ఇస్తుంది. సో అక్క కూడా ఏమంటే ఇలానే అంటే అన్ని భోగి పండ్లు తెచ్చింది, కానీ సో ఇట్లా కుండలు అయితే తేలు చిన్న గురుగులు. సో ఎందుకంటే మన అక్కడైతే చెయ్యరు, కానీ ఇప్పుడు అక్క అయితే ఇక్కడ వచ్చిన నుంచి అయితే ఒకరికొకరు చూసి అయితే చేస్తుంది. సో మంచి పని కదా, సౌభాగ్యవతి ఇట్లా అయితే ఏదైనా మనము ఫంక్షన్ చేసుకోవచ్చు, మంచి అనేది పసుపు కుంకుమ అంటే. సో అక్క అయితే వచ్చిన నుంచి అయితే ఇక్కడైతే ఇలా అయితే చేస్తుంది. సో ఎలా అంటే మా నేబర్స్ కింద చేస్తారో వాళ్ళతోనైతే చేస్తుంది. సో మన ఇల్లు ముంగడైతే ఒక బ్రాహ్మణ్ ఆంటీ ఉండేది. సో ఆమె ఏం చెప్పేదంటే ఏదైనా మనం మంచి కోసమే ఉంటుంది కదా, దేవుళ్ళకైతే చేస్తూ ఉంటుంది. సో ఎవరైనా చేయొచ్చు అంటే అప్పటి నుంచి అక్క కూడా చేస్తుంది. సో ఇలా అయితే అందరైతే కలిసి ఒక్కొక్క దేవుడికి వాయనం ఇచ్చి అయితే ఒక్కొక్కళ్ళకైతే వాయనం ఇచ్చుకుంటారు. సో ఫ్రెండ్స్ ఇది హల్దీ కుంకుమ అయితే స్టార్టింగ్ ఈరోజు. సో నెల మొత్తం అయితే ఆడవాళ్ళు ఒక్కొక్కళ్ళు అయితే పెట్టుకుంటూ ఒక్కొక్కళ్ళకైతే ఇంటికి పిలుచుకుంటారు. చాలా మంచి డెకరేషన్ అండ్ వాళ్ళు కూడా మంచిగా రెడీ అయ్యి సో పిలుస్తారు. సో మన అక్క అయితే ఒక టూ త్రీ డేస్లో అయితే పెట్టింది సంక్రాంతి అయినా కూడా, అది కూడా మీకు వ్లాగ్ షేర్ చేస్తా, మన నెక్స్ట్ వీడియోలు కూడా తప్పకుండా చూడండి. సో సో అక్కడ టెంపుల్ అయితే అంత ఒక్కొక్కళ్ళకి వాయనం ఇచ్చేసి అక్క అయితే ఇంటికి వచ్చేసాం. బావ కూడా ఇంటికి వచ్చిన ఫొటోస్ తీసాము, బావ అక్క కలిసి అయితే రెడీ అయింది కదా. సో అందుకే మళ్ళీ ఏమంటే ఇక్కడ పతంగ ఎగరేయడానికి అయితే నేను టెర్రస్ పైన వచ్చిన. సో విశాఖ వల్ల అన్నయ్య వచ్చారని చెప్పా కదా, సో అందరూ అయితే ఇక్కడ పతంగ అయితే తెచ్చి చాలా ఎగరేయడం స్టార్ట్ చేశారు. కానీ ఫొటోస్ తీసుకున్నాం కానీ మా పతంగ అయితే కొంచెం కూడా ఎగరలేదు గాలిలో. చాలా ట్రై చేసాము ఒక థర్టీ మినిట్స్ అయితే. సో ఇక్కడైనా మేమైతే ట్రై చేసాము. సో ఫోన్ అయినా ఇక్కడైతే కొంచెం వీడియో అండ్ ఫొటోస్ తీసుకున్నాం కానీ సో ఎలా అయితే నాకు కావాలంటే రీల్ కోసం అలా అయితే రాలేదు. సో చాలా అప్సెట్ అయినా నేను. ఇక్కడ ఏమంటే సో పతంగ కూడా అయితే తెప్పించింటి వీడియో కోసం, కానీ కాలేదు. సో ఇక్కడైతే చిన్న కొంచెం వీడియో తీసుకొని సో ఇట్లా ఫొటోస్ తీసుకొని అయితే నేను కిందికి వెళ్ళిపోయాను. సో చాలా అప్సెట్ అయ్యాను నేను. సో నాకైతే ఎలా వీడియోస్ చేస్తున్నారో అలా అయితే చేయాలనుకున్నా కానీ కాలేదు. సో ఓకే ఏం లేదు, మనం ఇంకా అంత రియల్గా అయితే ఇంకా రీల్ స్టార్ అయితే కాలేదు. సో వీడియోస్ అయితే యూట్యూబర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది మనది. మీరు ఏంటో సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ అయితే ఏదైనా ఖర్చు పెట్టి అయితే సో చేస్తా ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ కూడా కావాలి కదా మన వీడియో చూస్తే వాళ్ళది. సో ఇక్కడైతే కిందికి వచ్చేస్తే అక్క అయితే ఏమైందంటే పొద్దున్న తీసిన ముగ్గు అయితే అంతా తూడ్చేశారు పిల్లలు. అండ్ ఇక్కడ ఏమంటే ఆవులు పందులు. సో సింపుల్గా అయితే ఇట్లా ముగ్గు వేసేసాము. సో ఇప్పుడు ఏమంటే ఈవినింగ్ టైంకు అందరు వస్తారు ఫ్రెండ్స్. అంటే ఏమంటే ఏమంటే నువ్వులు సో బెల్లం ఇవ్వడానికి ఇచ్చేది అందరికైతే శుభాకాంక్షలు ఇచ్చైతే వెళ్తారు. సో ఇప్పుడు ఏమంటే ఈవినింగ్కి అయితే నైట్ డిన్నర్ స్టార్ట్ చేస్తాం మేము చేయడం. సో ఈ రోజు ఏమంటే గాజర్ హల్వా చేస్తున్నాం, పాలక్ పూరి, సో ఆలుగడ్డల కర్రీ, చోలే ఆలుగడ్డల కర్రీ, సో రైస్ అయితే ఈరోజు ఇట్లయితే మా డిన్నర్ది. సో ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమంటే క్యారెట్ హల్వా అయితే చేస్తున్నా కదా. సో దాని క్యారెట్కి అయితే ఇలా తురుముకొని నెయ్యి వేసి అయితే మంచిగా దీనికైతే ముందు నీళ్ళు ఇంకిపోయేంత అంటే మన క్యారెట్లో నీళ్ళు ఇంకిపోయేంత అయితే సో దీనికైతే మంచిగా రోస్ట్ చేసుకోవాలి నెయ్యిలా. సో డ్రైగా పడేంత వరకు. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ అయిన నుంచి అయితే ఒక eight time seven time so చేస్తున్నా. ఇది చాలా టేస్టీగా అవుతుంది క్యారెట్ హల్వా. సో అందుకే మీకు కూడా అయితే రెసిపీ షేర్ చేస్తాను. సో ఏం ఎక్కువ ఏమైతే పెద్ద రెసిపీ కాదు. సో నా నేను ఎలా చేస్తా అది మీతో షేర్ చేస్తాను. సో షార్ట్ వీడియోలో కూడా నేను ఆల్రెడీ క్యారెట్ హల్వా అయితే పెట్టేశాను. సో ఇక్కడైతే అక్క సో చూసారా ఈవినింగ్ వరకు అయితే అక్కదైతే జుట్టు అయితే చే మంచిగానే ఉంది. సో కొంచెం కూడా ఖరాబ్ కాలేదు. అండ్ మా విశారద అడుగుతున్నారు సో ఈరోజు ఏం చేస్తున్నావు అని అయితే వచ్చి. సో ఇక్కడైతే సో చూసారా గ్యా క్యారెట్లో మొత్తం ఏమంటే వాటర్ అయితే ఇంకిపోయింది. ఇప్పుడు ఏమంటే దీంట్లో చక్కెర అండ్ ఏమంటే మన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అండ్ ఏమంటే ఇలాచి పౌడర్ గింట అవన్నీ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది నీళ్ళు మొత్తం ఇంకిపోయాకనే మనం చక్కెర వేయాలి. ఇంకా ఈ షుగర్ ఏమంటే వాటర్ ఈడుస్తుంది దాంట్లో. ఇంకా ఇదేమంటే క్యారెట్ మంచిగా కుక్ అవుతుంది. సో దీంట్లో కొంచెం కూడా నీళ్ళు వాటర్ వేయక అండ్ మిల్క్ కూడా యూజ్ చేయకైతే ఇది నేను క్యారెట్ హల్వా చేసిన ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, రియల్ టేస్ట్ వస్తుంది. సో చూసారా ఇక్కడ ఏమంటే చక్కెర అయితే మొత్తం ఇట్లా అయితే మెల్ట్ అయిపోయింది. సో ఈ చక్కెర నీళ్ళు మొత్తం డ్రై అయిపోయిన దాకా అయితే ఇది మనం కుక్ చేసుకోవాలి. సో చూస్తేనే నోటికైతే నీళ్ళు వస్తున్నాయి. సో చాలా టేస్టీగా అవుతుంది ఫ్రెండ్స్. ఒక మంచి కమ్మటి స్వీట్ లెక్క అయితే ఇది రెడీ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. సో చూడండి ఇక్కడైతే మొత్తం వాటర్ అయితే ఇంకిపోయింది. ఇప్పుడు మన హల్వా అయితే రెడీ అయిపోయింది. సో ఇది నేను ఆఫ్ చేసి పెట్టేస్తాను. సో ఇక్కడైతే పిల్లలు చూసారా నువ్వులు బెల్లం ఇచ్చి అయితే ఆశీర్వాదం తీసుకోవడానికి అయితే వస్తున్నారు. చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది. విశాఖ కూడా చిన్నప్పుడు విశారద్ కూడా అయితే వెళ్తారు. సో మా విశారద్ వెళ్తున్నారు, ఇప్పుడు మా విశాఖ అయితే వెళ్ళడం లేదు. సో వాళ్ళకైతే చాక్లెట్స్ ఇచ్చాం. బాగా అంటే మెల్లిగా చాక్లెట్ తెచ్చిండు వచ్చే వాళ్ళకి అని పిల్లలకు. సో మా విశారద్ కూడా ఇక్కడైతే రెడీ అయితే వెళ్తున్నాడు. సో వాడికి ఏమంటే ఒక డబ్బాలు అయితే అక్కైతే నువ్వులు బెల్లంది పట్టిందిగా అదైతే చిన్న చిన్న పీసెస్ కట్ చేసిండే కదా అవి అయితే ఇచ్చేసింది. ఆడు కూడా ఒక అంటే హౌస్లో అలా కాలనీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇచ్చి అయితే అది ఆశీర్వాదం తీసుకొని వస్తాడు.
సో ఇక్కడైతే మా హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏమంటే పాలక్ puri recipe చెప్తా. సో ఇక్కడైతే గోధుమ పిండిలో నువ్వులు, ఓమా, సో ఉప్పు అండ్ ఏమంటే జీలకర్ర అయితే వేసుకుంది అక్క గోధుమ పిండి సో పూరి కోసం. అండ్ ఇక్కడ ఏమంటే నేను పాలక్ ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాము. బాయిల్ చేసి అదేమంటే మిక్సీ జార్లో చల్లగైనాక దాంట్లో మిర్చి, ఎల్లిగడ్డలు, జీరా వేసుకొని అయితే చాలా మెత్తగా అయితే పేస్ట్ ఇట్లా నీళ్ళు వేసుకొని కొంచెం అయితే చేసుకోవాలి. సో ఆ పిండిలో మొత్తం వేసేసి కలుపుకోవాలి. సో ఇక్కడైతే ఎక్కువ వాటర్ వేసేది అవసరం లేదు. సో కొంచెం అయితే వాటర్ వేసాకైతే పిండి అయితే మంచిగా కలుపు ఇట్లా అయితే రెడీ అవుతుంది. సో ఇలా అయితే కలుపుకోవాలి. చపాతీది ఎలా కలుపుకుంటామో అలానే సో కలుపుకోవాలి. అండ్ ఇదేమంటే పూరి. సో ఫ్రెండ్స్ జర్నీలో కూడా చాలా యూజ్ అవుతాయి. సో ఇదేమంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా మనం ఇది స్నాక్ లాగా అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో ఆవకాయతో తింటే అయితే చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. కానీ ఈరోజు అక్క అయితే పాలక్ పూరితో ఆలుగడ్డలు చోలే కర్రీ అయితే చేస్తుంది. చూసారా ఎంత టేస్టీగా, చాలా టేస్టీగా అంటే చూస్తేనే నోటికి నీళ్ళు వస్తున్నాయి. సో ఇక్కడైతే పిండి కలుపుకొని పెట్టుకున్నాక అయితే నేను ఇక్కడ పూరీలు చేస్తున్నా. పూరీలు ఏమంటే నేను ఇలా పెద్ద చపాతీ లెక్క చేసుకొని సో ఇలా ఒక డబ్బా మూత అయితే తీసుకుంటా. సో దాంతో ఇట్లయితే కట్ చేసుకుంటా. ఒకటే సైజులో మంచిగా పూరీలు అయితే పొంగుతాయి. సో నేను మేమైతే ఇలానే చేస్తాం. సా ప్లెయిన్ పూరి అయినా నార్మల్ పూరీస్ ఉంటాయి కదా అవి కూడా. సో ఇలాంటి ఎలాంటి అయినా సో ఇలా చేస్తే చాలా మంచిగా వస్తాయి. అండ్ ఇక్కడ సో ఫ్రై చేస్తుంది అక్క అయితే డీప్ ఫ్రై చేసేస్తుంది. సో ఇవి ఏమంటే ఎంతసేపు ఫ్రై చేయాలంటే మీద గోల్డెన్ ఇష్ ఇట్లా కలర్ వస్తుంది. సో మీకు చూపిస్తుంది. అలా వచ్చాకైతే తీసేయాలి. సో చూడండి వేయగానే ఎలా పొంగుతున్నాయి. సో ఒకే సైజులో అండ్ మంచిగా పొంగుతాయి. ఇలా అంటే మీరు పూరి అంటే నేను గిన్నెతో చేస్తా కదా కట్, అలా చేస్తే చాలా ఒక్క సైజులో అండ్ మంచిగా పొంగుతాయి. సో ఇప్పుడు ఇది చూసారు ఇక్కడ గోల్డెనిష్ కలర్ వచ్చింది. ఇప్పుడు తీసేయాలి, ఫ్రై అయిపోయినాయి. సో ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా ఇది స్నాక్ లాగా అయితే చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా తినచ్చు. జర్నీలో కూడా అయితే చాలా యూజ్ అవుతాయి. సో ఇక్కడైతే మా మొత్తం అయితే ఇక్కడ డిన్నర్ అయితే ఇప్పుడు అయితే రెడీ అవుతుంది. ఇక్కడ అందరికీ ఏమంటే వేడి వేడిగా పూరి ఫ్రై చేసి అయితే ఇస్తున్నాం. సో విశారద్ వల్ల అన్నయ్య వచ్చిండు కదా, అంటే పెద్ద నాన్న వాళ్ళ అబ్బాయి. సో వాడు ఒక ఫోర్ త్రీ డేస్ అయింది వచ్చింది. సో అందుకే ఇక్కడ స్పెషల్స్ చేసాం. సో ఇక్కడ నాన్ వెజ్ చేయాలనుకున్నాం కానీ ఈరోజు పండగ, నిన్న కూడా పండగ ఉండే. సో మేము పండగ రోజు అయితే నాన్ వెజ్ తిన్నాము. సో అందుకే అయితే ఇక్కడ వాడు వచ్చిన నుంచి అయితే ఏం నాన్ వెజ్ చేయలేదు. సో ఇక్కడ వంట చేస్తుంటే మన తెలుగు వాళ్ళు కూడా వచ్చేసి వెళ్ళారు. ఏమంటే అక్కకు బావకు వాళ్ళు ఏమంటే తిరుగు ఇచ్చి వెళ్ళారు, అంటే నువ్వులు బెల్లము. సో ఆశీర్వాదం తీసుకొని సో దాంట్లో టైం అయితే కొంచెం వెళ్ళిపోతుంది. సో ఇక్కడైతే మా డిన్నర్ మొత్తం అయితే వంట కంప్లీట్ అయింది. ఇప్పుడైతే బావకి ఇస్తున్నా వేడివేడిగా గాజర్ హల్వా, ఆలుగడ్డల కర్రీ, పూరి, రైస్. సో ఈరోజు మా డిన్నర్. సో విశారద్ అయితే కాలనీలో అందరికైతే బెల్లం నువ్వులు అయితే ఇచ్చేసి వచ్చారు. సో చూసారా నువ్వు అంటే చేయాలని చేస్తున్నాను, నేను వీడియో తీస్తున్నా కదా.
అంటే కెమెరా ముందు వచ్చి నిలబడుతున్నారు. సో ఎప్పుడైతే కెమెరాలో రాడు కానీ ఇలాంటి అయితే నాకు పరిశాన్ చేస్తాడు. సో ఇక్కడ మా డిన్నర్ కంప్లీట్ చేసుకొని పని మొత్తం చేసి అయితే మన చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. కాలనీలో ఉంటారు మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు అక్కడ. సో వాళ్ళైతే రాలేదు. సో వాళ్ళకి విష్ చేయడానికి అయితే మేము ఇప్పుడు వెళ్తున్నాము. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వ్లాగ్ ఏం చేస్తా. సో నెక్స్ట్ వ్లాగ్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్క హల్దీ కుంకుమ పెడుతుంది కాలనీ వాళ్ళది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Bye, thank you for watching.